నేను ఎప్పుడు బెట్టింగ్ అప్పులు పది లక్షలు ఇస్తాను ఇరవై లక్షలు ఇస్తానా ఎప్పుడు చేయలేదు బెట్టింగ్ అప్పులు ప్రజల ప్రాణాలు తీయాలనుకోలేదు ప్రజలను మోసం చేయాలనుకోలేదు నేను ఇలా చేసినందుకు నా అన్వేషన్ అన్నగారు నాకు లక్ష రూపాయల ఐఫోన్ పంపించాడు నువ్వు ఏం చేయలేదు బాలు నేను ప్రేమతో పంపిస్తున్నాను అని నాకు వన్ లాక్ పెట్టి సిక్స్టీన్ ఫోర్ ఐఫోన్ పంపించారు థ్యాంక్ యూ సో మచ్ నా అన్వేషన్ అన్న థ్యాంక్ యూ నా లైఫ్ గోల్ నువ్వు రీచ్ చేసావు థ్యాంక్ యూ సో మచ్ నేను మీ ఇప్పులు వాళ్ళు చూడండి కొన్నాను పింక్ కలర్ చూడండి ఫ్రెండ్స్ ఎంకా లక్ష రూపాయలు ఐఫోన్ కొన్నాను పింక్ కలర్ షాక్ అయ్యారా తీరా నాన్ వెజ్ అని ఇప్పించాడు